ఉన్న జెట్టి గురునాథరావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం ఎంతో సంతోషంగా ఉందని జడ్పీటీసీ పోల్నాటి బాబ్జీ తెలిపారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జెట్టి గురునాథరావు వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకుని జంగారెడ్డిగూడెం పట్టణానికి వచ్చిన తరుణంలో అభిమానులు భారీగా ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా జడ్పీటీసీ పోల్నాటి బాబ్జీ మీడియాతో మాట్లాడుతూ జెట్టి గురునాథరావు లాంటి సీనియర్ నాయకులు వైఎస్ఆర్సీపీలో చేరడం అప్లాండ్ ప్రాంతానికి ఎంతో ఉపయోగకరమని అన్నారు. ఆయన రాకతో ప్రజలకు మరింత మంచి జరుగుతుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ చింతలపూడి నియోజకవర్గ కన్వీనర్ కంబం విజయరాజు, మాజీ జెడ్పీటీసీ ముప్పిడి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గురునాథరావు గారు వైఎస్ఆర్ పార్టీలో రావడం చాలా సంతో సంతోషం. ఎందువల్లంటే మేము ఫస్ట్ నుంచి రాజకీయాల్లోకి వచ్చిన స్టూడెంట్ లైఫ్ నుంచి వచ్చినప్పటి నుంచి ఆయన దగ్గరే రాజకీయంగా రాజకీయం నేర్చుకున్నాం. ఒక రకంగా చెప్పాలంటే అప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో కలిసి పనిచేసిన వాళ్ళు ఇప్పుడున్న వైసీపీలో అందరూ అటువంటి వ్యక్తితో కలిసి పనిచేయడం చాలా సంతోషం. అదేవిధంగా ఇది విజయరాజు గారి అదృష్టంగా కూడా నేను చెప్పగలను. ఎందువల్లంటే ఆయన ఎమ్మెల్యే క్యాండిడేట్కి అనౌన్స్ చేయడం, గురునాథ గారు పార్టీలో రావడం, అదేవిధంగా మన సీను ఇంకా టీం అంతా కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా రావడం వల్ల వైఎస్ఆర్ పార్టీకి మరింత బలం చేకూరి హండ్రెడ్ పర్సెంట్ రెండు నియోజకవర్గాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి జెండా ఎగరవేసి ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా సుఖ సంతోషాలతో ఉండే పరిస్థితి ఏర్పడిందని నేను చెప్పగలను. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అనేక సంక్షేమ పథకాలు, సంక్షేమం ఒక కన్ను, అభివృద్ధి ఒక కన్ను వెర్షన్లో ఆల్రెడీ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా వెళ్ళడం జరుగుతుంది. దాన్ని మళ్ళీ కంటిన్యూ చేసుకోవడం కోసం మంచి రోజులు వచ్చి అప్లాండ్ ప్రాంతానికి నేను గర్వంగా చెప్పగలను. ఆ విధంగా పార్టీని ముందుకు తీసుకెళ్తూ అభివృద్ధి పదంలో ముందుకెళ్దామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.